నా పేరు పుత్తా లక్ష్మీరెడ్డి, ప్రజాపక్షం అధ్యక్షుడు నేను. ఈయన వైసీ నారాయణ రెడ్డి ఉపాధ్యక్షుడు, ఈయన నీలకంఠారెడ్డి కూడా ఉపాధ్యక్షుడు, ఆయన భాస్కర్ రెడ్డి మెంబరు ప్రజాపక్షం తరఫున. ఈరోజు ముఖ్యంగా మన రాయలసీమకు అతి ముఖ్యమైన ప్రాజెక్టు సిద్ధేశ్వరం అలుగు. మన రాయలసీమకు ఎటువంటి ఒక నిర్దిష్టమైన ప్రాజెక్టు అంటూ సాగునీటికి కానీ త్రాగునీటికి కానీ లేదు. ఈ విషయాన్ని గమనించే ఎప్పుడు 1951లో కేంద్ర జలసంఘం వారు సిద్ధేశ్వరం అలుగు నిర్మించాలని చెప్పి 1951లోనే అనుమతి ఇచ్చినారు. అనుమతి ఇచ్చిన తర్వాత మన రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రము మద్రాసు నుండి విడిపోయిన తర్వాత రాయలసీమ కట్టుకునేది, శ్రీశైలం కట్టుకున్నారు, నాగార్జున సాగర్ కట్టినారు, అన్నీ కట్టి మనకు రాయలసీమకు ఒక నికరమైన ప్రాజెక్టు ఏది లేకుండా దీనికి కారణం, ప్రధాన కారణం ఏమంటే రాయలసీమలో ఉండే రాజకీయ పార్టీ నాయకుల యొక్క స్వార్థంతో రాయలసీమకు శాపమైంది. సో దీని గురించి ఏమంటే నేను 2017లో ఉమాభారతి గారికి ఈ సిద్ధేశ్వరం అలుగు దాని గురించి ఒక లేఖ రాసిన. లేఖ రాస్తే అప్పుడు ఆమె ఉమాభారతి గారు జలసంఘం మినిస్టర్గా ఉన్నారు. ఆమె స్పందించి మన ప్రాజెక్టును గుర్తించి దీనికి ఒక ఆశిష్ బెనర్జీ అని కేంద్ర జలసంఘం కార్యదర్శిని మన ప్రాజెక్టుకు లుకాఫ్టర్ చేయండి అని చెప్పి ఆమె ఆర్డర్ వేస్తే, ఆ ఆర్డర్ మేరకు ఈ ఆశిష్ బెనర్జీ నన్ను కాల్ఫార్ చేశాడు ఢిల్లీకి. ఢిల్లీకి పోయి నేను మొత్తం అంతా ఆయనకు వివరించి ఈ ప్రాజెక్టు యొక్క లొకేషను, ఈ ప్లాన్ కూడా అంతా సమర్పించి వచ్చినాం. ప్లాన్ మొత్తం అంతా సిద్ధేశ్వరం లొకేషన్ ఎక్కడ, ఏమిటి, ఏం కథ, దాని కాస్ట్ ఎంత అని చెప్పి మేము సమర్పిస్తే ఆయన చెప్పింది ఏమంటే, ఇది ఆయన నన్ను అడిగింది ఎంత కాస్ట్ ఆఫ్ ప్రాజెక్ట్ ఎంత అని అడిగితే నేను చెప్పింది ఇది అబౌట్ 1000 to 1500 crores అని చెప్పాను నేను. అప్పుడు ఆయన ఏమన్నా అంటే, కేంద్ర జల సంఘము 2500 crores above project అయితేనే చేపడుతుంది, it is only state గవర్నమెంటే దాన్ని నిర్మించుకోవాలని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అప్పుడు జరిగిన తర్వాత మళ్ళీ నేను ఇది స్టేట్ గవర్నమెంట్ యొక్క నాయకుల వైఫల్యమా లేకుంటే గిన అధికారుల వైఫల్యమా అని చెప్పి మేము ఆర్టీఐ కింద పెట్టాం. ఆర్టీఐ కింద పెడితే వాళ్ళు ఇచ్చిన సమాచారం ఏమంటే, వాళ్ళు మేము entire project report is submitted to the government, entire project report submit చేసినాము. So government has to take a decision అని వాళ్ళు ఇచ్చారు అధికారులు. అంటే అధికారులు వాళ్ళ పార్ట్ వాళ్ళు చేసినారు, బట్ నాయకులు లేదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత 2019 తర్వాత ఆయన కూడా లెటర్ రాసినాం. ఆయనకు లెటర్ రాసి మీ కాలంలో, ఎందుకంటే ఇది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి 2020లో విత్ రిజిస్టర్ పోస్ట్, అయ్యా మీరు ప్రజాబలంతో 151 మంది ఎమ్మెల్యేలు మీరు తెచ్చుకున్నారు, మీతో సాధ్యమవుతుంది, ఈ ప్రాజెక్టు గురించి మీరు ఆలోచించండి అని చెప్పి ఆయన కూడా లెటర్ రాసినాం. మరి కారణం ఏమైందో తెలియదు కానీ మనకు రాయలసీమకు ఒక శాపంగా కూర్చున్నారు. సో నేనేమంటానంటే రేపు 2024లో ఎలక్షన్లు వస్తున్నాయి, ప్రతి పార్టీ వస్తుంది. వచ్చినప్పుడు మేము ప్రజాపక్షం తరఫున డిమాండ్ చేసేది ఏమంటే, ఏ పార్టీ అయినా సరే ఎందుకు సిద్ధేశ్వర మీ మేనిఫెస్టోలో పెట్టరు? మేనిఫెస్టోలో పెట్టండి. It is a matter of 1000 crores. 1000 crores మీరు ఖర్చు పెట్టలేరా? 1000 క్రోర్స్ ఖర్చు పెట్టి ఎటువంటి పర్యావరణ అనుమతులు అవసరం లేదు, కేంద్ర జల సంఘం అనుమతి ఆల్రెడీగా ఇచ్చింది, ఎటువంటి పరిమితులు అవసరం లేని ప్రాజెక్టును ఎందుకు మీరు నిర్లక్ష్యం చేస్తున్నారు? సో ఈ విధంగా నిర్లక్ష్యం చేయడం వల్ల రాయలసీమ ఉమ్మడి 4 జిల్లాలు దాదాపు కొన్ని లక్షల ఎకరాలు బీడుపడి కరువు కాటకాలతో విలువలు ఉన్నారు. మీరు ఇప్పటికైనా కానీ దీన్ని చేపట్టాలని చెప్పి మేము ప్రజాపక్షం తరఫున కోరుతున్నాం. రాబోయే రోజుల్లో ప్రతి రాజకీయ పార్టీని కూడా మేము ప్రజాపక్షం తరఫున నిలదీసేదానికి కూడా మేము వెనుకాడము. ప్రజలను చైతన్యం చేస్తాము. చైతన్యం చేసి ఆ విధంగా ప్రాజెక్టు సాధించుకునే దానికి కూడా మేము పోరాడడానికి సిద్ధమని చెప్పి ఇందు మూలంగా మీకు చెప్తా ఉన్నాం.
నా పేరు ఎత్తపు చిన్ననారాయణ రెడ్డి, మాది శంకరాపురం, బీజేపీ సీనియర్ లీడర్ను. ప్రస్తుతము ప్రజాపక్షం అనేటువంటి బ్యానర్ కింద ప్రజల కోసం మనం కూడా ఏదో ఒకటి ఒక మంచి పని చేద్దాం అనేటువంటి ఆలోచనతో కొంతమంది మిత్రులతో కలిసి ప్రజాపక్షం అనేటువంటి పేరుతో మంచి మంచి కార్యక్రమాలన్నీ చేయడం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే మనకు ముఖ్యంగా వర్షాభావ పరిస్థితిలో ఈ రాయలసీమ అనేది అనేక వందల సంవత్సరాలుగా రాజకీయ నాయకులు ఒకరిని మించి ఒకరు రకరకాల ఉపన్యాసాలు చెప్తూనే ఉన్నారు. కానీ ఉన్న వనరులను ఉపయోగించుకునేటువంటి కార్యక్రమం అయితే మాత్రం చేపట్టడం లేదు. మన రాయలసీమ తరపున దాదాపు ముగ్గురు నలుగురు ముఖ్యమంత్రులుగా చేయడం జరిగింది. మనకు అత్యంతమైనటువంటి ప్రాధాన్యత కలిగినటువంటి బ్రిటిష్ ఎంపైర్ నుంచి కూడా మనకు నీటి వసతి కల్పించడం కోసం ఒక చిన్న ప్రాజెక్టు సిద్ధేశ్వరం అలుగు అని కృష్ణా రివర్కు అనుబంధంగా మరి దానికి డిపిఆర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎందుకు దానికి డబ్బులు అలొకేట్ చేసి దాన్ని వర్క్ పర్మిట్ ఇచ్చి ఎందుకు దాన్ని అనుకూలంగా తీసుకురాలేకపోతున్నారు? ఇది ఒక చర్చనీయాంశం. కనుక 2024లో ముఖ్యమంత్రిగా పోటీ చేయాలనుకున్నటువంటి తెలుగుదేశం కానీ అటు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ వాళ్ళ మేనిఫెస్టోలో, ఎందుకంటే అత్యంత ప్రాచీన కాలం నుండి జరుగుతూనే ఉంది, దీనికోసం డబ్బులు కేటాయించి ఈ ప్రాజెక్టును పూర్తి చేసి రాయలసీమ ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తారని చెప్పి మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాము. కనుక రకరకాలైనటువంటి ఒత్తిళ్లకు గురి అవుతా ఉంది కానీ రాజకీయ వ్యవస్థ మంచి పనులకు మాత్రము ఎటువంటి డబ్బులు కేటాయించడం లేదు. రకరకాల ఉచిత పథకాలు అవి ఇవి ఏదోదో వాళ్ళ అవసరాల కోసం చేస్తున్నారు కానీ సమాజ అవసరం కోసం మాత్రం ఏమాత్రం శ్రద్ధ తీసుకున్నట్టు కనపడడం లే. కాబట్టి దయచేసి అన్ని పార్టీలకు కూడా మేము చేసే విజ్ఞప్తి ఏమిటంటే ఈ యొక్క ప్రాజెక్టుకు వారి వారి సహకారం అందించాలని చెప్పి మా డిమాండ్.